తీవ్ర సంచలనంగా మారిన చోడవరం సబ్ జైల్ కేసును పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించారు వార్డెన్ పై దాడి చేసి తప్పించుకున్న ఖైదీలను పోలీసులు పట్టుకున్నారు ఇంతకీ చోడవరం నుంచి పారిపోయిన ఖైదీలు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారు పోలీసులకు ఎలా దొరికిపోయారు పోలీసులు ఏ విధంగా ట్రేస్ చేశారు వాచ్ ది స్టోరీ చోడవరం సబ్ జైల్ నుంచి పారిపోయిన ఇద్దరు రిమాండ్ ఖైదీలను ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు పట్టుకున్నారు విశాఖపట్నం సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి చోడవరం పోలీసులకు అప్పగించారు ఈ విషయాన్ని అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా వివరించారు సెప్టెంబర్ ఐదవ తేదీ సుమారు నాలుగు గంటల సమయంలో చోడవరం సబ్ జైల్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీలైన నక్క రవికుమార్ బెజవాడ రాము జైలు నుంచి పారిపోయారు జైలు వార్డెన్ వీరాజుపై ఇనుప స్థుతితో దాడి చేసి గేటు తాళాలు లాక్కుని తప్పించుకున్నారు ఈ క్రమంలో వారు ఏఎస్ఐ కృష్ణమూర్తికి చెందిన మొబైల్ ఫోన్ను కూడా దొంగిలించారు ఖైదీలు పారిపోయిన వెంటనే జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఈ ఘటనపై మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అప్రమత్తం చేశారు పారిపోయిన ఖైదీల గురించి విస్తృత ప్రచారం చేయడంతో పాటు జిల్లా పోలీసులు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు అన్ని చెక్పోస్టుల వద్ద వాహన తనిఖీలు ముమ్మరం చేశారు ఈ క్రమంలో విశాఖపట్నం సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు గొల్లపాలెం జంక్షన్ సమీపంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు వెంటనే చోడవరం పోలీసులకు సమాచారం అందించారు చోడవరం ఎస్హెచ్ఓ ఇన్స్పెక్టర్ అప్పలరాజు తమ సిబ్బందితో కలిసి సిటీ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి చేరుకుని నిందితులను అదుపులోకి తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కు తరలించారు మన చోడవరం సబ్ జైల్ అనకాపల్లి జిల్లాలో ఒక జైల్ బ్రేక్ నాకు రిపోర్ట్ ఐంది 5వ తారీఖున 4pm కి రెండు రిమాండ్ ప్రిజనర్స్ ఇద్దరు ఒక నక్క రవి కుమార్ and second బెజోడ రాము వాళ్ళు చోడవరం సబ్ జైల్ నుంచి ఒక పాడుకోవడానికి ఒక ప్లాన్ చేసుకున్నాడు అందులో హెడ్ వార్డెన్ వస వీరరాజు ఈ ఐరన్ హ్యామర్ తో తల మీద కొట్టేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది నేను కూడా ప్రస్తుతంగా విజిట్ చేశాను అక్కడ మన సిసిటివి కెమెరా చూసుకుంటే ఇది అన్ని మనకి బయటకి తెలిసింది తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది రే రేడియో మెసేజ్ మెసేజెస్ కూడా త్వరగా ఫ్లాష్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ సీసీటీవీ కెమెరాస్ కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం సిక్స్ పిఎంకి విశాఖపట్నం టాస్క్ ఫోర్స్ అండ్ ద ఏబుల్ గైడెన్స్ ఆఫ్ సిపి విశాఖపట్నం సార్ ఇద్దరు ని గోలాలపాలెం జంక్షన్ ఎస్బీఐ ఏరియా విశాఖపట్నం సిటీ ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చోడవరం సిఐ అలాంగ్ విత్ ద టీమ్ ఇమీజియెట్లీ విశాఖపట్నం సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలో తీసుకున్నారు తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ప్లానింగ్ జైల్లో ఉన్న రవికుమార్ రాములకు మరో రిమాండ్ ఖైదీ ఏకస్వామి సలహా ఇచ్చాడని ఏకస్వామి సలహా మేరకే వీరిద్దరూ తెగించి జైలు నుంచి పారిపోయారని ఎస్పీ తుహింద్ సిన్హా తెలిపారు రిమాండ్ ఖైదీలిద్దరూ పారిపోవడానికి మూడు ప్రధాన కారణాలను ప్రాథమిక దర్యాప్తు ద్వారా గుర్తించామని ఎస్పీ తెలిపారు ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు అతని పేరు ఏకా స్వామి రీసెంట్ గానే రావి కామతం పోలీస్ స్టేషన్ త్రీ నాట్ సెవెన్ కేసులోనే ముద్దై అతనే ముఖ్యంగా ఈ ఏ వన్ అండ్ ఏ టూ రవికుమార్ అండ్ బెజ్వాడ రాముకి ఇన్స్టిగేట్ చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి ష్యూరిటీస్ రావు జైల్ బ్రేక్ ఇస్ ద ఓన్లీ ఆప్షన్ అది చెప్పేసి ఇది ప్లాన్ అన్ని ప్రిపేర్ చేసుకున్నారు బికాస్ ఆఫ్ దాట్ ఇది అన్ని చేయడం జరిగింది మెయిన్ రీజన్ ఫర్ దే రెస్క్ ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకు తెలిసింది ఇన్ ప్రిలిమినరీ ఎంక్వైరీ నెంబర్ వన్ ఏ వన్ అండ్ ఏ టూకి బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షోరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు సో దేర్ ఛాన్సెస్ ఆఫ్ గెటింగ్ బెయిల్ వాజ్ వెరీ లెస్ సెకండ్ ఈ హెడ్ వాటర్ మీద కూడా వాళ్ళ కొద్దిగా పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి దాని మీద కూడా ఇది ప్లాన్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ ఇది అక్యూజ్ నెంబర్ త్రీ ఏకా స్వామి అతనికి ఇన్స్టిగేషన్ మీద కూడా ఇది చేయడం జరిగింది చోడవరం సబ్ నుంచి పారిపోయిన రిమాండ్ ఖైదీలు అక్కడి నుంచి విశాఖ ఎలా చేరుకున్నారు ఏ విధంగా పోలీసులకు దొరికిపోయారనే విషయాలను కూడా ఎస్పీ తుహీన్ సిన్హా వివరించారు ఈ ఎక్కడ నుంచి పారిపోయిన తర్వాత వాళ్ళు నడిచి పరిగెత్తి కొత్తూరు జంక్షన్ శివాలయ మార్చ్ పిఎస్ పాలెం రూట్ నుంచి ఒకటి బస్ తీసుకుని విశాఖపట్నం సిటీకి వచ్చారు అప్పుడు మనకి ఫర్దర్ ఎంక్వైరీలో వాళ్ళు గులలపాలెం జంక్షన్ నుండి దొరికారు సో ఇన్ దిస్ ఎంటైర్ ఎపిసోడ్ బోత్ అక్యూజ్డ్ ప్లస్ ఇన్స్టిగేటర్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళకి పట్టుకోవడం జరిగింది ఇట్ ఈస్ అ టెస్టిమెంట్ టు ప్రొఫెషనలిజం ఆఫ్ అనకపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ యాజ్ వెల్ యాజ్ ఏపీ పోలీస్ దాట్ ఈ విధంగా కేసెస్లో కూడా మన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాళ్ళకి పట్టుకో పట్టుకోవడం జరిగింది ఈ ఘటనపై విచారణ ఇంకా కొనసాగుతోందని ఖైదీలు తప్పించుకోవడానికి గల కారణాలపై దర్యాప్తు చేసి అధికారుల తప్పిదం ఏమైనా ఉంటే చర్యలు తీసుకుంటామని ఎస్పీ స్పష్టం చేశారు సో అది జైల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటర్నల్ ఎంక్వైరీ చేసుకుని డిఐజీ ఫర్దర్ ఎంక్వైరీ చేసి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలి విదిన్ వన్ ఆర్ టూ డేస్ మనకి బయట తెలుస్తుంది అప్పుడు మనం మీడియాకి ఇన్ఫార్మ్ చేస్తాం ఎగ్జాక్ట్ నెగ్లిజెన్స్ ఎలా జరిగింది ఏం జరిగింది వాట్ వి షుడ్ డూ టు ఎన్ష్యూర్ దాట్ సిమిలర్ ఇన్సిడెంట్స్ డస్ నాట్ హ్యాపన్ ఎనీ టైమ్ ఎల్స్ దాని మీద కూడా మనం ఆలోచించాలి సార్ చోడవరం సబ్జైల్ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది పారిపోయిన ఖైదీలను ఇరవై నాలుగు గంటల్లోనే పట్టుకున్న పోలీసులపై ప్రశంసల వర్షం కురుస్తోంది